Gautam Neuro Care, brain stroke, migraine, fits, brain and spine surgeries కి బెస్ట్ న్యూరో సర్జన్.
నమస్తే, నేను Keshav, welcome to Suman T V. ప్రతి విషయానికి విదేశీ మారక ద్రవ్యానికి సంబంధించినటువంటి చర్చ వచ్చినప్పుడు డాలర్తో రూపాయి విలువను పోల్చి చెప్పుకునేటువంటి పరిస్థితి ఉంటుంది. అయితే అంతర్జాతీయంగా మారక విలువ ఉన్నటువంటి డాలర్ స్థాయి ప్రపంచ కరెన్సీతో పోల్చి చూసినప్పుడు ఎక్కడ ఉంది? అసలు ప్రపంచంలో అత్యంత పటిష్టమైనటువంటి పది ఆర్థిక వ్యవస్థలు, ముఖ్యంగా డాలర్స్ లాగే మనం ఉపయోగించేటువంటి చలామణి కరెన్సీలో టాప్ టెన్ పొజిషన్స్లో ఏ దేశాలు ఉన్నాయి? ప్రతి సందర్భంలో మనం చూసేటువంటి డాలర్ ప్రపంచ స్థాయిలో ఉన్నట్టుగానే మన దేశంలో ఉన్నటువంటి రూపాయి విలువ ఏ స్థానంలో ఉందనేటువంటి విషయాన్ని తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. దీనిపైన ఒక అంతర్జాతీయ నివేదిక విడుదలైంది. ఫోర్బ్స్ దీనికి సంబంధించినటువంటి ప్రకటనని వెలువరించింది. ప్రపంచంలోనే అత్యంత పటిష్టమైనటువంటి కరెన్సీలో నంబర్ వన్ పొజిషన్లో ఏ దేశం ఉందో ఒకసారి తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ఇది ఫోర్బ్స్ రిలీజ్ చేసినటువంటి జాబితా ప్రకారం నంబర్ వన్ పొజిషన్లో ఉన్నటువంటి కరెన్సీ విలువ కువైట్ దీనార్. ప్రస్తుతం రూపాయితో పోల్చి చూసినప్పుడు రెండు వందల డెబ్బై పాయింట్ రెండు మూడు పైసలు, అంటే రెండు వందల డెబ్బై రూపాయల రెండు మూడు పైసలు, అంటే మూడు పాయింట్ రెండు ఐదు డాలర్ల వాల్యూ ఉండేటువంటిది కువైట్ డాలర్ దినార్ విలువ నంబర్ వన్ పొజిషన్లో ఉంది. ప్రపంచంలోనే ఇది ఒక నంబర్ వన్ కరెన్సీగా చలామణి అవుతున్నటువంటి పరిస్థితి. పంతొమ్మిది వందల అరవైలో కువైట్ దీనార్లు ప్రవేశపెట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా దేశ ప్రపంచంలోనే అత్యంత పటిష్టమైనటువంటి కరెన్సీగా నంబర్ వన్ పొజిషన్ని కంటిన్యూ చేస్తున్నటువంటి పరిస్థితి కువైట్ దీనార్కు ఉంది. అంటే మనం ఒక రూపాయి ఇవ్వాలంటే ఒక దీనార్ తీసుకుంటే మనం రెండు వందల డెబ్బై రూపాయలు ఇవ్వాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. ప్రధానంగా అక్కడ ఉన్నటువంటి చమురు నిక్షేపాలకు సంబంధించినటువంటి ఆర్థిక వ్యవస్థ, మరీ ముఖ్యంగా పన్ను రహిత ఆర్థిక వ్యవస్థ ఉండడం అనేది కువైట్కి కలిసి వస్తున్నటువంటి అంశం అని ప్రపంచ ఆర్థిక నిపుణులు చెబుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ క్రమంలోనే దశాబ్దాలుగా ఇది నంబర్ వన్ పొజిషన్ని కంటిన్యూ చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇక రెండో స్థానంలో చూస్తే బహ్రెయిన్ దీనార్ ఉంది. రెండు వందల ఇరవై రూపాయల నాలుగు పైసలతో దినార్ వాల్యూ చేస్తుంది. అంటే రెండు పాయింట్ ఆరు ఐదు డాలర్స్ వాల్యూ చేసేటువంటి కరెన్సీ ఇది. సెకండ్ పొజిషన్లో బహ్రెయిన్ దీనార్ ఉంది. మూడో స్థానంలో ఒమన్ రియాల్ ఉంది. అంటే రెండు వందల పదిహేను రూపాయల ఎనభై నాలుగు పైసలు ఉన్నటువంటి పరిస్థితి, రెండు పాయింట్ ఆరు డాలర్ల వాల్యూ ఉంది. ఇది టాప్ త్రీ కరెన్సీస్ మొత్తం కూడా అరబ్ కంట్రీస్కి సంబంధించినటువంటి కరెన్సీసే ఫోర్బ్స్ జాబితాలో చోటు దక్కించుకున్నటువంటి పరిస్థితి. ఇక నాలుగో స్థానంలో జోర్డాన్ దినార్ ఉంది. నూట పదిహేడు రూపాయలు మన కరెన్సీతో పోల్చి చూసినప్పుడు, డాలర్తో పోల్చి చూసినప్పుడు ఒకటి పాయింట్ ఒకటి నాలుగు డాలర్లు వ్యాలిడిటీ ఉన్నటువంటి పరిస్థితి. ఇక జిబ్రాల్టర్ పౌండ్ ఇక్కడ నూట ఐదు రూపాయలు, నూట ఐదు రూపాయల ఐదు రెండు పైసలు, అంటే యాభై రెండు పైసలు ఉన్నటువంటి పరిస్థితి. డాలర్తో పోల్చి చూసినప్పుడు ఒకటి పాయింట్ రెండు ఏడు డాలర్ల వాల్యూ ఉన్నటువంటి పరిస్థితి. ఇక బ్రిటిష్ పౌండ్తో కనుక మనం పోల్చి చూసేటువంటి క్రమంలో ఇది నూట ఐదు రూపాయల యాభై నాలుగు పైసలు ఉంది, ఒకటి పాయింట్ రెండు ఏడు డాలర్లు. అంటే డాలర్ కంటే బ్రిటిష్ పౌండ్కే ఎక్కువ వాల్యూ ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ఇక కేమన్ ఐలాండ్స్కి సంబంధించినటువంటి డాలర్ తొంభై తొమ్మిది పాయింట్ ఏడు ఆరు రూపాయలు ఉన్నటువంటి పరిస్థితి, ఒకటి పాయింట్ రెండు సున్నా డాలర్ల వాల్యూ దీనికి ఉంది. ఇక ఇక్కడ స్విస్ ఫ్రాంక్ గురించి కూడా మనం ప్రత్యేకంగా చెప్పుకోవాల్సి ఉంటుంది. ఎనిమిదో స్థానంలో స్విస్ ఫ్రాంక్ ఉంది. ఫ్రాంక్ తొమ్మిది తొంభై ఏడు పాయింట్ ఐదు నాలుగు వాల్యూ ఉంది. రూపాయి రూపాయితో పోల్చి చూసినప్పుడు, డాలర్తో పోల్చి చూసినప్పుడు ఒకటి పాయింట్ ఒకటి ఏడు డాలర్లు ఉన్నటువంటి పరిస్థితి. ఇక యూరో వాల్యూ యూరో వాల్యూ కంటే కూడా ఇక్కడ మనం రెండు విషయాలు గమనించాలి. స్విస్ ఫ్రాంక్ ఎక్కువ ఉంది, అలానే బ్రిటిష్ పౌండ్ ఎక్కువ ఉంది. అంటే అందుకనే యూరోపియన్ యూనియన్లో ఈ రెండు దేశాలు కూడా సపరేట్ ఐడెంటిటీ ఉన్నటువంటి దేశాలుగా పరిగణిస్తారు. ఇక యూరో వాల్యూ చూస్తే తొంభై పాయింట్ ఎనిమిది సున్నా మన రూపాయల్లో పోల్చి చూసినప్పుడు తొంభై రూపాయల ఎనభై పైసలు కనిపిస్తుంది. డాలర్తో పోల్చి చూసినప్పుడు ఒకటి పాయింట్ సున్నా తొమ్మిది డాలర్లు ఉంది. ఇక అమెరికన్ డాలర్ విలువ మన రూపాయితో పోల్చి చూసినప్పుడు ఎనభై రెండు పాయింట్ తొమ్మిది వాల్యూ ఉంది. ఇది టాప్ టెన్కి సంబంధించినటువంటి కరెన్సీలు ఇవి. ఫోర్బ్స్ రిలీజ్ చేసినటువంటి జాబితా ఇది. అరబ్ దేశాలని ఎలా అయితే మనం మాట్లాడేటప్పుడు ప్రతి సందర్భంలో కూడా చమురు నిక్షేపాలు ఉన్నటువంటి దేశాలుగా గుర్తిస్తున్నామో, మన దేశాన్ని నుంచి ముఖ్యంగా దుబాయ్ గల్ఫ్కి వెళ్ళేటువంటి వలస ప్రవాస భారతీయులు కూడా చాలామంది ఉండేటువంటి పరిస్థితి ఉంటుంది. ఎందుకు అంటే ఇక్కడ ఉన్నటువంటి కరెన్సీకి ఉన్నటువంటి వాల్యూ. అందుకే టాప్ త్రీ పొజిషన్స్లో దుబాయ్ అంటే గల్ఫ్ ప్రదేశం, గల్ఫ్లో ఉన్నటువంటి ప్రాంతాలకు సంబంధించిన దేశాల కరెన్సీలే ఎక్కువ వాల్యూ ఉన్నటువంటి పరిస్థితి. ఇక అత్యంత సమర్థమైనటువంటి కరెన్సీగా అంటే ఆటుపోట్లు తక్కువగా ఉండేటువంటి కరెన్సీగా స్విస్ ఫ్రాంక్ని ఫోర్బ్స్ లిస్ట్ ప్రకటించినటువంటి పరిస్థితి. ఫోర్బ్స్ మ్యాగజైన్ దీన్ని ప్రకటించింది. అలానే అత్యంత సమర్థమైనటువంటి ఎకానమీ అంటే ఎకానమీ మేనేజ్మెంట్లో పటిష్టమైనటువంటి వ్యూహం ఉన్న దీ ఆర్థిక వ్యవస్థగా స్విస్ ఫ్రాంక్ని ఫోర్బ్స్ జాబితా గుర్తించినటువంటి పరిస్థితి. నెంబర్ వన్ పొజిషన్లో కువైట్ దినార్ ఉంటే స్ట్రాంగెస్ట్ పొజిషన్లో స్విస్ ఫ్రాంక్ ఉందని మనం అర్థం చేసుకోవాలి. ఇటువంటి దేశాల జాబితాలోకి భారతదేశం ఎప్పుడు వెళ్తుంది అని మనం ఎదురు చూద్దాం.